Doctor Brahmadesam social services society, X-ray సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత అక్కినేని నాగేశ్వరరావు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహానికి ఎమ్మెల్యే బోండా ఉమా, కార్పొరేటర్ ఉమ్మడి చంటితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఎన్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి సందర్భంగా విజయవాడలో విగ్రహం ఏర్పాటు చేయడం హర్షదాయకమన్నారు. తెలుగు సినిమా చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖించదగిన వ్యక్తి నాగేశ్వరరావు అని కొనియాడారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ రెండు కళ్ళు అని పేర్కొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు సినీ ఇండస్ట్రీకి పునాది వేసిన వ్యక్తి ఏఎన్ఆర్ అని, ఆయన మన కృష్ణా జిల్లా వాసి కావడం గర్వకారణమన్నారు. అంతటి గొప్ప వ్యక్తి విగ్రహం తుమ్మలపల్లిలో ఏర్పాటు చేయడంలో కార్పొరేటర్ ఉమ్మడి చంటి, బ్రహ్మదేశం వసంతకుమార్ కృషి అభినందనీయమన్నారు.
తెలుగు ప్రజలందరూ మరవలేని నటులు అక్కినేని నాగేశ్వరరావు. తెలుగు ప్రైడ్ అని ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీ స్థాపించి మరి పేద వర్గాల కోసం చేసినటువంటి సేవ అన్న నందమూరి తారక రామారావు అయితే, సినిమా రంగంలో మహుటం లేని మహారాజుగా ఆయనకి ఆయనే సాటిగా చేసినటువంటి వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు. ఇవాళ శత జయంతి ఉత్సవాలు ఆయన అభిమానులు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే చేసుకోవటం అనేది సంతోషం. తెలుగువారు ఆయన్ని గుర్తుంచుకోవటం అనేది మనందరి బాధ్యత. అటు కుటుంబ పరంగా చిత్రాలు కానీ, అలాగే ఆధ్యాత్మిక చిత్రాల్లో కానీ, సాంఘికంగా కానీ అనేక రకాలుగా ఆయన దాదాపు 60 సంవత్సరాల పైన సినిమా రంగంలో నటించి ప్రజల్ని మెప్పించినటువంటి మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు. ఆయన నటనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కానీ, నట సామ్రాట్ బిరుదులు కానీ, సౌత్లోనే పేరెన్నికగలిగినటువంటి అవార్డులు భారతదేశంలో మరి వచ్చినటువంటి అతి కొద్ది మందిలో అక్కినేని నాగేశ్వరరావు.
మరి అందరికీ శుభోదయం అండి. మరి ఈరోజు బ్రహ్మదేశపు సోషల్ సర్వీస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో అక్కినేని నాగేశ్వరరావు విగ్రహం ఏర్పాటు చేయటం, అదేవిధంగా కూడా మరి ఎక్స్రే కొల్లూరి గారు కూడా వారి సహకారంతో కూడా మరి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు.
ఎక్స్రే కూడా ఉంది, ఎక్స్రే.
దీనికి ముఖ్య కారకులు మరి ఎవరంటే మరి వసంత్ కుమార్ గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా సెక్రటరీ రాము గారు, అదే కోసది గారు కొండలరావు, వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి మరి అక్కినేని నాగేశ్వరరావు విగ్రహం కావాలండి, మరి గతం తిరిగి తిరిగి మా కాళ్ళు అరిగిపోతున్నాయి, తుమ్మలపల్లి కళాక్షేత్రాల్లో కళాకారులను ఎందుకు గౌరవించరు, అందులో 255 చిత్రాలు నటించిన గొప్ప వ్యక్తి, మహానటుడు, అందరి మనసుల్లో స్థానాలను సంపాదించినటువంటి వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు విగ్రహం అక్కడ ఏర్పాటు చేయకపోవడం మాకు చాలా బాధగా ఉందని వాళ్ళు వస్తే ఆ రోజుకి ఆ రోజే లెటర్ రాసి కౌన్సిల్లో పెట్టి మరి మాట్లాడటం జరిగింది. ఆ రోజు కూడా చిన్న చిన్న సంస్థలు కౌన్సిల్లో వస్తే నేను ఒకటే చెప్పాను, 252 చిత్రాలు నటించి జనాల్ని ఒప్పించి మెప్పించిన వ్యక్తి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. మన విశ్వవిఖ్యాత అక్కినేని నట సామ్రాట్ అంటే వారి పేరు చిరస్థాయిగా గుర్తుంటుంది. వారి విగ్రహం 100 సంవత్సరాల శతవంతర సందర్భంలో ఇనాగ్రేషన్ చేయడం చాలా గొప్ప విషయం. ఆ యొక్క మంచి పని చేసింది ఎవరో కాదు, మన బ్రహ్మదేశం సోషల్ సర్వీసెస్ సొసైటీ వాళ్ళు, మన వసంత్ కుమార్ గారు, రాము గారు, ఏడుకొండల గారు ఆ సొసైటీగా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీగా ఉన్నారు. వాళ్ళు ఈరోజు చాలా గొప్ప కార్యక్రమం చేశారు.
రావడానికి కారణం, ముఖ్య కారణం 52వ డివిజన్ కార్పొరేటర్ చంటి గారు. ఆయన చేసిన సహకారం జన్మ జన్మలకే మర్చిపోలేము. అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం ఇక్కడ తుమ్మలపల్లిలో కావాలని అడగడానికి కారణం ఇక్కడ కళాకారుల నిలయం కాబట్టి అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత ఎవరైనా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ చంటి గారిని అడగడం జరిగింది. అదీ కాకుండా విజయవాడ సినీ రాజధాని, అక్కినేని నాగేశ్వరరావు గారు కృష్ణా జిల్లా వాసి.